డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా కడియాల అశోక్ విధులను చేపట్టారు. కృష్ణా జిల్లాలో పనిచేసి బదిలీల్లో భాగంగా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్కి రావడం జరిగిందని మీడియాకి తెలియజేశారు. సిఐ అశోక్ మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. అలాగే రామచంద్రాపురం సర్కిల్ పరిధిలో సమస్యాత్మక గ్రామాలు తెలుసుకుని గ్రామ పరిధిలో అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్నారు. శాంతి భద్రతకు విఘాతం కలగకుండా అందరికీ అందుబాటులో ఉంటూ సమస్యలు లేకుండా చేస్తానని తెలియజేశారు.
ఆ, నా పేరు అశోక్ కుమార్, సర్కిల్ ఇన్స్పెక్టర్ రామచంద్రపురం. ఆ, మంగళవారం గత మంగళవారం జాయిన్ అవ్వడం జరిగింది. నేను కృష్ణా జిల్లా పనిచేసి ఇక్కడ రావడం జరిగింది. సో ఛార్జ్ తీసుకున్న తర్వాత మీట్ అవుతున్నాను. సో ఇక్కడ ఉన్న ఇష్యూస్లో మీ విలేకరులు చెప్పింది కానీ నాకు తెలిసింది కానీ మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్న రోడ్ ఇష్యూ, ఆక్యుపేషను అవి చూస్తాము. రెండోది వచ్చేటప్పటికి మెయిన్ ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, అంతా ఇంటర్మీడియట్ కాలేజీగా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. వాటిలో యూత్ ఎక్కువ తిరుగుతున్నారు, ఈ వెహికల్స్ ఉపయోగిస్తున్నారు. అలాగే ఇక్కడ ఎలోప్మెంట్ కూడా కేసెస్ ఎక్కువ ఉన్నాయి. సో దాని మీద దృష్టి పెట్టి అవేర్నెస్ క్యాంప్స్ అనేది ఎక్కువ కండక్ట్ చేస్తాం. ఇంక్లూడింగ్ వాళ్ళ యొక్క పేరెంట్స్తో కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఆ, అలాగే ద్రాక్షారామ టెంపుల్ చుట్టూ కొంచెం ఆక్యుపేషన్ జరిగిన అవి కూడా రిమూవ్ చేసేసి అక్కడ కూడా పిలిగ్రిమ్స్కి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తాము. అలాగే ఇతర విషయాలు ఏమన్నా కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇమీడియట్గా అటెండ్ అయ్యే విధంగా ఆ వ్యవస్థని మరింత మెరుగుపరిచి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేస్తాం. ఓకేనండి.